ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలో పొందుపరిచినటువంటి అంశం జనగామ జిల్లాను సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో నామకరణం చేస్తామని, ఆ రకంగా వాగ్దానం చేసిన దాన్ని అమలు చేయాలని, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో నామకరణం చేయాలని కోరుతూ రేపు 21/3/2025 శుక్రవారం రోజున ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఒక్కరోజు శిబిరంలో గౌడులతో పాటు బహుజనులందరూ కూడా, బహుజన నాయకులందరూ కూడా పాల్గొని గౌడులకు సంఘీభావం తెలపాలని కోరుతా ఉన్నాం. మరి రేపటి కార్యక్రమం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించే ఒక కూడలి వద్ద దీక్షా శిబిరం నిర్వహిస్తున్నాము. శాంతియుతంగా నిర్వహించి దీక్షా శిబిరంలో ఉదయం ప్రారంభించే కంటే ముందు చౌరస్తలో ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరము దీక్షా శిబిరాన్ని ప్రారంభిస్తాము. సాయంత్రం వరకు కొనసాగే ఈ దీక్షలో మరి గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌడ బంధువులు, బహుజన నాయకులు పాల్గొంటారు. వారిని ఉద్దేశించి ప్రభుత్వాన్ని కోరుతూ, ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, ఈ అంశం గురించి విజ్ఞప్తి చేస్తూ మరి వచ్చేటువంటి పాల్గొనేటువంటి ఒక ప్రముఖ నాయకులు ప్రసంగిస్తారు, మాట్లాడతారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం సమర్పించిన అనంతరం మరి సాయంత్రం 3 గంటల వరకు శిబిరాన్ని ముగించుకొని గ్రామాల నుంచి వచ్చినటువంటి గీతా కార్మికులు వారందరూ కూడా తిరిగి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి గీతా కార్మికులు, గౌడ సంఘాల నాయకులు, మరి బహుజన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క శాంతియుత దీక్షా శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా గౌడ ఐక్య సంఘాల వేదిక తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై గౌడన్న, జై జై గౌడన్న.